తిరుపతి చాలా ప్రతిష్టాత్మకమైన జిల్లా.
తుని మండలం వి కొత్తూరు జాతీయ రహదారిపై అల్యూమినియం పౌడర్ లోడుతో వెళ్తున్న ట్యాంకర్ లారీ బోల్తా పడింది. స్కూటీపై వెళ్తున్న మహిళ అడ్డు రావడంతో ఆమెను తప్పించబోయే క్రమంలో అదుపు తప్పిన లారీ బోల్తా పడింది. ఈ ట్యాంకర్ కాకినాడ నుంచి ఒరిస్సా వెళ్తుంది.
సాయంత్రం సుమారు నాలుగు నాలుగు పావు నాలుగు ఇరవై గంటలకి తుని నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఎలంపేట జంక్షన్లో కాకినాడ నుంచి ఒరిస్సా వెళ్తున్నటువంటి అల్యూమినియం ట్యాంకరు ఒక మహిళ రోడ్డు క్రాస్ చేస్తుండగా ఆ డ్రైవరు దాన్ని కన్ఫ్యూజ్ అయ్యి అదుపు తప్పి హైవే మీద ఉన్నటువంటి డివైడర్కి డాష్ ఇవ్వడం వల్ల ఆ ట్యాంకరు సడన్గా పడిపోయి దాంట్లో ఉన్నటువంటి ఆ ట్యాంక్.
తుని మండలం వి కొత్తూరు జాతీయ రహదారిపై అల్యూమినియం పౌడర్ లోడుతో వెళ్తున్న ట్యాంకర్ లారీ బోల్తా పడింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఈ ఘటనలో ఎవరికైనా గాయాలయ్యాయా?
Thank you Sunitha. ఏవైతే కాకినాడ నుండి ఒరిస్సా వెళ్తున్న అల్యూమినియం పౌడర్ ట్యాంకర్ ఏవైతే ఉందో అది తుని తుని మండలం తుని నియోజకవర్గం వెళ్ళొచ్చి వి కొత్తూరు జాతీయ రహదారిపై అల్యూమినియం పౌడర్ తో వెళ్తున్న ఏవైతే ట్యాంకర్ లారీ ఒక్కసారిగా బోల్తా పడింది. అంటే ఈ ఘటనకు గల సంబంధం అంటే అక్కడ ఎవరైతే ఆ జాతీయ రహదారిపై ఒక్కసారిగా మహిళ అడ్డు రావడంతో ఆ వేగంగా వెళ్తున్న లారీ సడన్ గా బ్రేక్ కొట్టడంతో వెనకాల ఏవైతే అంటే ఆ టిప్పర్ ట్యాంకర్ సంబంధించి ట్యాంకర్ వెనకాల ఓవర్ వెయిటేజ్ ఉండడంతో ఒక్కసారిగా ఆ ఒకసారి అంటే నిలిచడంతో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంటే దీంతో ప్రస్తుతం అయితే అక్కడైతే ఆ ఘటనా స్థలంలో అయితే ఎటువంటి ఆ ఎవరికి ఎటువంటి గాయాలు జరగలేదు. ప్రస్తుతం చూసినట్టయితే అక్కడ స్థానిక సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు అయితే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అయితే పూర్తి చర్యలు చేపడతారు. ప్రస్తుతం చూసినట్టయితే ఈ కాకినాడ నుంచి ఒరిస్సా వెళ్తున్న ఏవైతే ట్యాంకర్లు అయితే అల్యూమినియం పౌడర్ అయితే ఉంది, దీంతో అంటే దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది జరగకుండా పూర్తి అయితే భద్రతా చర్యలు అయితే స్థానిక పోలీసులు చేపడతారు. ప్రస్తుతం అయితే అక్కడ ఉన్న ఆ స్థానిక కానీ లేకపోతే ఎవరైతే అధ్యక్షుడు మహిళలకు కానీ ఎటువంటి గాయాలు జరగలేదు. దీనిపై అయితే ప్రస్తుతం అయితే ఎటువంటి ఆ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అయితే పూర్తి భద్రతా చర్యలు అయితే స్థానిక పోలీసులు చేపడతారని చెప్పొచ్చు Sunitha.
Right Rajesh, thank you. ఏలూరులోని ద్వారకా తిరుమల చిన్న వెంకన్న స్వామి